కృపనిచ్చారు. తనకున్న సామర్థ్యం తక్కువైనా, తనకున్న జ్ఞానం తక్కువైనా మీరు తనను బలపరిచారు, తనను మీరు స్థిరపరిచారు. తన నోటి వాక్కులో మరి ప్రభా మీరు తనకు ప్రియ మరి ప్రభా తన కృపనిచ్చి మరి ప్రభా తన నోటి మాటలుగా మీరుండి ఎన్నో పనులు చేశారు. మరి తనకిచ్చిన సామర్థ్యం కొరకు స్తోత్రం. ఇంత మంచి దేవుని ఆలయం, దేవుని ఆలయంలో పరిశుద్ధులు మరి ప్రభా కుమార్తెలు, అల్లుళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు, ఇలాగున ఆత్మ సంబంధమైన కుటుంబం ఎంతోమంది సంతోషించడానికి తను కారణమయ్యాడు. ఈ ప్రభువా ప్రభువులో తను ప్రయాసపడి మరి ప్రభా తన ఫలితాన్ని కూడా మేము ఇప్పుడు చూడగలుగుతున్నాం. మా జీవితం యొక్క సంగతి తెలియజేస్తూ గుర్తు చేస్తున్నారు. ప్రభా తనలో పనిచేసిన ఆత్మనే మాకు
అక్కడ ఒకటి.
ఒక్క నిమిషం.
కూడా ఉంది కదా, మేము కూడా ప్రభువునందు ప్రయాసపడాలి, ప్రభువులో మరి ప్రభా ఉపయోగపడే పని చేయాలి, వ్యర్థమైనవి కాదు. మరి ప్రభా మాకు ఏమి లేదని మేము సాకులు చెప్పకుండా మాకు కలిగిన అనుకూలతలతోనే మరి ప్రభా మీ కృప ద్వారానే పనిచేసి
గుర్తుపెట్టాను. చింతా జాకబ్ గారు సీన్ చిల్లకర్ల ఆఫీస్లో పనిచేస్తుంది.
ఇక్కడికి వచ్చావా?
ఆత్మలను సంపాదించి మరి ప్రభా పరలోకం
కలుసుకుంటా.
నీకు అన్నం కూడా పెట్టావు, అన్నం తెచ్చి వచ్చింది చిలకల్లా అన్నం కూడా పెట్టావు.
చేరినట్లు ఒక దినాన మా క్రియలు కూడా మాట్లాడినట్లు దయచేసి మాకు కృపనివ్వ.
నైట్ ఇంటి దగ్గర ఉన్నారు.
మా సమయం వ్యర్థం చేసుకోకుండా, మాకున్నవి ఏవి వ్యర్థం చేసుకోకుండా మమ్మల్ని ఈ దినాన్ని స్థిరపరచండి, మమ్మల్ని తిరిగి ప్రతిష్ఠించండి. మాతో మాట్లాడుచున్న నీ మాట కొరకై స్తోత్రాలు. ప్రత్యేకించి విడువబడిన కుటుంబం తల్లి అమ్మగారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. తన భర్తను కోల్పోయి, పిల్లలు తన తండ్రిని కోల్పోయి, మరి ప్రభా కుటుంబము ఒక కుటుంబ యజమానిని, శిరస్సును కోల్పోయి, సంఘము ఒక దైవికమైనటువంటి నాయకుని కోల్పోయి, మేమందరము ఒక ఆత్మీయమైన తండ్రి లాంటి స్థానాన్ని పోగొట్టుకుని మాకు మాదిరిగా నడుచుచున్న వారిని కూడా కోల్పోయి మేము ఎంతో దుఃఖంలో ఉన్నాము. ఈ దుఃఖాన్ని మీరే ఆదరించండి మీ మాట చేత. మాకు తెలుసు మా తండ్రిని, మా అయ్యగారిని మేము తప్పకుండా పరలోకంలో కలుసుకోగలం. మాకు ఇచ్చిన నిరీక్షణ కొరకు స్తోత్రం. మరి ప్రభువా మీ తోటి వారిని నాయకులుగా ఎంచి వారికి లోబడమన్నారు. మరి ప్రభువా మీ దాసుని పనిని హెచ్చించారు, ఘనపరిచారు.
అందుకే స్తోత్రాలు. తన జీవితాన్ని మరి ప్రభు నిన్నటి దినంతో ముగించడానికి మీరు ఇచ్చిన కృప కొరకై స్తోత్రం. విడువబడిన భౌతిక కాయం ఈ దినం భూస్థాపన నిమిత్తం అనేక మంది పరిశుద్ధులు రాగలిగారు. ప్రభా, భూస్థాపన ద్వారా కూడా మీరు మాట్లాడారు. సమయం ఇచ్చినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ మమ్మల్ని తిరిగి ప్రతిష్ఠించు, ప్రభువులో స్థిరపరచు. ప్రభు రక్షకుడు యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుచున్నాము తండ్రి. ఆమేన్.